నమస్తే, welcome to CM star channel. ఇప్పటి వరకు దేశంలో ఎక్కడైనా కానీ ఒక మతం వాళ్ళు కానీ, ఒక గ్రామం వాళ్ళు కానీ, ఒక తెగకు చెందిన వాళ్ళు కానీ, ఒక యూనియన్ వాళ్ళు కానీ కలిసికట్టుగా దేవుళ్ళకు గుళ్ళు కట్టించి పూజలు చేయడం చూశాం. కానీ దేశంలో ఎక్కడైనా పోలీసులే భక్తులుగా మారి ఆలయాలు నిర్మించి అర్చనలు పూజలు చేయడం చూశారా? మంచిర్యాల జిల్లా గుడిపేట గ్రామం నేషనల్ హైవే 63కి ఆనుకొని ఉన్న 13వ పోలీస్ పటాలం కలిసికట్టుగా నిర్మించిన ఆలయమే మహిమాన్వితమైన గోవింద క్షేత్రం. ఈ గోవింద క్షేత్రం యొక్క విశిష్టతలు, విషయాలు తెలుసుకుందాం రండి.
మంచిర్యాల నుండి లక్షెట్టిపేట వెళ్ళు దారిలో సుమారు 7 కిలోమీటర్లు ప్రయాణించినట్టయితే గుడిపేట బ్రిటాలియం వస్తుంది. ఇదే పోలీసులచే నిర్మించబడిన గోవింద క్షేత్రం.
ఆలయ గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వరుని ప్రతిరూపం. వెంకటేశునికి కుడివైపున శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, ఎడమవైపున శ్రీ గోదాదేవి ఆలయం నిర్మించబడి ఉన్నాయి.
ఇప్పుడు ఆలయ విశేషాలను ఆలయ పూజారి ఇతిరాల నరసింహస్వామిని అడిగి తెలుసుకుందాం. నమస్తే పూజారి గారు, ఈ ఆలయం కట్టాలనే ఆలోచన ఎవరికి వచ్చింది, ఎలా కట్టారో మాకు పూర్తి వివరాలు తెలియజేస్తారా?
గోవింద శుభమస్తు. శ్రీ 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 త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ అందరికీ శుభం భూయాత్. గుడి కొన్ని సంవత్సరాల కిందట చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండగా టైంలో అలిపిరిలో కొద్ది యాక్సిడెంట్ అయింది, అందరికి గుర్తుండే ఉంటుంది. ఆ టైంలో కొద్ది కానిస్టేబుల్స్, పోలీసు వాళ్ళు కూడా అక్కడ ఆ యొక్క ప్రాంతాన్ని, ఆ యొక్క దాన్ని చూసి అలాంటివి 2-3 ఇన్సిడెంట్ జరిగేపటికి మా కానిస్టేబుల్కి, మా పోలీస్ స్టాఫ్కు మేము కూడా గుడి కట్టాలి, మేము కూడా భక్తిగా ఉండాలి, మాకు కొద్దిగా మంచి జరగాలనే ఉద్దేశంతో ఇక్కడ గుడి కట్టుకోవడం జరిగింది. ఇది మొత్తం ప్రతిదీ కూడా పోలీస్ స్టాఫ్ యొక్క, పోలీస్ 13 బెటాలియన్ యొక్క పోలీస్ వారి సిబ్బందితోటి వర్క్ వారి యొక్క సహకారంతో ఇంత ఇంత గుడి కట్టడం జరిగిందండి. వరంగల్ ఆసార పండితులు తాతాచార్య గారి చేతుల మీదుగా మా గురుదేవులు అయినటువంటి త్రిదండి రామచంద్ర రామానుజీయర్ స్వామి వారి యొక్క ఆజ్ఞతో, ఆయన యొక్క ఆధేయం ప్రకారం ఆజ్ఞతోటి ఈ గుడి ఇప్పటిదాకా రన్నింగ్ అవుతుంది. ఇక ముందు కూడా ఇలాగే రన్నింగ్ అవుతుంది.
ఈ ఆలయంలో ఏ ఏ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు?
శ్రావణ శుక్రవారం పూజలు మొదలెడతాం. తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రూము ఇంకా బాగా చేస్తాం. నిజానికి బ్రహ్మోత్సవాలు చేస్తాము. ధనుర్మాసం 30 రోజులు చేస్తాము. కూడారై ప్రసాదం 11 ఇంచుమించుగా జనవరి 11వ తారీఖు పడుతూ ఉంటుంది. కళ్యాణం చేస్తాం జనవరి 14వ తారీఖు, 13వ తారీఖున. ధనుర్మాసం కార్యక్రమాలు బాగా చేస్తాం. బ్రహ్మోత్సవాల కార్యక్రమం బాగా చేస్తాం. అలాగే దసరా పండుగ రోజున జమ్మిచెట్టు పూజ చేసి అది కూడా అనుకున్న దాంట్లో బాగానే చేస్తాం నిజానికి. ప్రస్తుతానికి ఇట్లా జరుగుతుంది స్వామి.
ఏ పూజల కోసం ఇక్కడికి భక్తులు ఎక్కువగా వస్తుంటారు?
కాబట్టి ఒక అక్షాభ్యాసం, అన్నప్రసన్నలు, తలనీనాలు, తర్వాత వాహన పూజలు, ఇవి మటుకు చేసి ఒప్పుకుంటాం, ఇవి మటుకు చేసుకోవచ్చు.
హ్మ్.
వివాహం రోజున
మీ కోరుతున్నాను.
హ్మ్.
మన పిల్లల పుట్టినరోజు, మళ్ళీ తర్వాత పెద్దవాళ్ళు పరంపదించిన రోజు ఉంటుంది కదా, అవి ఈ టైంలో వాళ్ళ ఆత్మ శాంతించడానికి ఆ రోజున మనం ప్రసాద వినియోగం కోసం 500 రూపాయలండి.
భగవంతుని నైవేద్యం
స్వీట్ అయితే 1000 రూపాయలు, పులిహోర అయితే 500 రూపాయలు, స్వీట్ అయితే మటుకు 1000 రూపాయలండి.
హ్మ్. హ్మ్.
మా నిత్య కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమం అవి మేమే తయారు చేసి పెట్టాలన్నమాట.
అవి మీరే తయారు చేసి దేవుని
బయట నుంచి తీసుకొచ్చే ప్రాసెస్ అయితే మటుకు లేదు ప్రస్తుతానికి మా గుడిలో అయితే.
హ్మ్.
కేవలం మీరు తీసుకొస్తే పళ్ళు, కొబ్బరికాయ అంతే.
ఈ ఆలయానికి భక్తులు ఏ ఏ ప్రాంతాల నుండి ఎక్కువగా వస్తూ ఉంటారు?
వస్తారు, గోదావరి నుంచి వస్తారండి, బెల్లంపల్లి నుంచి వస్తారండి, లక్ష్మీపేట అవతల నుంచి వస్తారండి.
భక్తులొస్తారా? ఆహా!
నాకు నిన్న కాక మొన్నే కరీంనగర్ నుంచి ఇక్కడ కేవలం ఈ గుడి కోసం వచ్చారు నిన్న.
ఆ! ఇస్తుంది.
కరీంనగర్ ఎక్కడ చూడండి, కరీంనగర్ నుంచి ఇక్కడికి నాకు ఈ గుడి కోసం మేము ఇక్కడికి వస్తున్నామని చెప్పించారు.
ఈ ఆలయ అభివృద్ధికి దాతలు వారి వారి సహాయ సహకారాలు ఏమైనా అందించారా?
కింద ఈ నాపరాయి అండి, ఇంకా 3 లక్షల రూపాయలు అయిందండి దీనికి.
హుహు.
ఇది హాజీపూర్ వరప్రసాద్ గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన ఇచ్చారు.
హ్మ్.
ఒక పిల్లలకి 15,000 రూపాయలు ఇచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోతే
బటాలియన్ కమాండెంట్ చక్రధర్ గారు 1,80,000 రూపాయలు పెట్టేసి ఈ ధ్వజ ఈ ఆలయ తాపడం పెట్టించారు, ఇత్తడి తాపడం.
ధ్వజస్తంభం ఇచ్చారండి. ఇద్దరు కాబట్టి ధ్వజస్తంభానికి
హాయ్.
ఆయన ఓనుగా,
హుహు.
ఈ హుండీ ఓ భక్తుడండి. నేను ఇదిగోండి, ఇది కూడా తీయండి. శంకర అశోక్ అని మంచిర్యాలలో ఆయన ఉంటుంటారు, ఆయన వ్యాపారస్తుడు. ఆయన వెంటనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు.
భక్తులు వారి కోరికలు తీర్చమని దేవుడిని మొరపెట్టుకున్న తర్వాత ఎన్ని రోజుల్లో వాళ్ళ కోరికలు తీరుతున్నాయని మీకేమైనా వివరించడం జరిగిందా?
బ్రహ్మోత్సవాల్లోనూ కోనేటిలో స్నానాలు చేయిస్తాం స్వామివారికి, సుదర్శన స్వామివారికి.
హుహు.
ఆ స్నానం చేసిన తర్వాత భక్తుల చేతి భక్తులు కూడా స్నానం చేస్తారు.
చేస్తే కనుక వాళ్ళకి ఆరోగ్యాలు బాగుంటాయి. వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి. వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. దుష్ట కీడంతా పోయి పోయి మంచిగా ఉండడానికి అవకాశాలు అయితే మటుకు మేము ప్రత్యక్షంగా నేనైతే చూశాను. లక్ష్మీపేట నుంచి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి ఇంట్లో బాగాలేదు, ఇంట్లో బాగాలేదు, ఏదో చెడ్డగాలి పీలుస్తుందని వచ్చింది. చెరువులో కోనేటిలో స్నానం చేసిన తర్వాత ఆ అమ్మాయి స్నానం చేసింది. బయటకు వచ్చేసిందా చక్కగా వెంటనే వితిన్ ఒక 1.5 అవర్లో ఆ అమ్మాయి మొత్తం ఫేస్లో కలర్ రావటం, మంచిగా తయారవటం బాగుందన్నమాట. మంచి కళ వచ్చింది.
ఇది శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి ఆలయం. ఆ పక్కనే ఉన్న ఈ ఆలయం శ్రీ భూవరాహ స్వామి ఆలయం.
పోలీస్ బెటాలియన్లో హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ ఈ గోవింద క్షేత్రం కమిటీ మెంబర్గా ఉంటున్న తొంగల గణేష్ గారిని మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి గణేష్ గారు.
ఇది ఇక్కడ పోలీసులు నిర్మించినటువంటి గుడి అని ఇక్కడ భక్తులు చెప్తా ఉంటారు. పోలీసులు అంటే మామూలుగా వృత్తిలో బిజీ ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఆవేశంగా ఉంటారని జనం ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈ పోలీసులకు భక్తి భావం ఎందుకు కలిగింది? ఈ గుడి కట్టాలి అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
జై గోవింద, జై జై గోవింద. అయితే మొట్టమొదటిసారిగా మా యొక్క ఈ 13వ పటాలం ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యేటప్పుడు హస్బెండ్ అనే అతను బయట డ్యూటీలో ఉంటే లేడీస్కి ప్రశాంతత అనేది దొరకాలి కదా. ఆ ప్రశాంతత లేదు, ఓ గుడి లేదు, ఓ బడి లేదు. మనది కొత్త కొత్తగా అవుతున్న ఈ బెటాలియన్ కదా, దీనికి ఒక గుడి అంటూ ఉండాలి, ఒక బడి అంటూ ఉండాలి అని ఒక కాన్సెప్ట్ తోటి అప్పుడున్న మా సీనియర్ ఆఫీసర్లు దీనికి ఒక దేవాలయం కట్టుకున్నట్టు ఏంటంటే ఆధ్యాత్మికంగా భగవంతునికి దగ్గర ఏంటంటే మైండ్ పీస్ ఉంటుంది, బాగుంటుంది అన్న కాన్సెప్ట్ తోటి వాళ్ళ సంకల్పం గొప్పది, మనం కట్టుకుందాం రా బాబు అని చెప్పేసి మాకు సూచన చేయడం జరిగింది. సింపుల్గా మనం ఇప్పుడు బెటాలియన్ స్ట్రెంత్ ఒక 800 మంది ఉన్నారు అనుకుంటే దేవాలయాన్ని అంటే ఒక హిందూ భావాలతోటి ఒక దేవాలయం కట్టుకోవాలన్న సదుద్దేశం ఉన్న వాళ్ళు కనీసం ఒక 500 మంది, ఒక 600 మంది అని ఉంటారు. ఆ 600 మంది మనిషికి ఒక 50 రూపాయలు ఇచ్చిన మంత్లీ సమ్ అమౌంట్ జమ అవుతుంది. ఆ జమైన అమౌంట్ను ఒకేసారి పెట్టుబడిగా పెట్టకుండా కొంత బ్యాంకు వాళ్ళ దాస్తూ ఒక 1 ఇయర్ తర్వాత ఆ ఉన్న అమౌంట్ తోటి ల్యాండ్ తీసుకుందాం, ఆ తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం మెల్లగా అని వాళ్ళ ఆలోచన, వాళ్ళ విధానం చాలా గొప్పది. ఒక 2 సంవత్సరాలు కేవలం మేము కంట్రిబ్యూషన్ ద్వారా వచ్చిన అమౌంట్ అంతా కూడా బ్యాంకుల్లో డిపాజిట్గా స్టోరీ మన అయ్యేది. ఓ 2 సంవత్సరాల తర్వాత ఈ ల్యాండ్ను ఒక దాత దగ్గర కొనుక్కోవడం జరిగింది. అతను కూడా దేవాలయం కట్టుకుంటారు అని అంటే అతనికి చాలా తక్కువ ఖరీదులో ఇచ్చాడు. అప్పుడు 1 లక్ష రూపాయలకే 1 ఎకరం స్థలం ఇచ్చిండు. ఆ తర్వాత ఈ దేవాలయానికి మరి మనకు మనంగా కట్టుకున్నట్టు ఏంటంటే ఇది భవిష్యత్తులో ఒక ప్రసిద్ధి అనేది, ప్రసిద్ధ దేవాలయం అనేది అనిపించుకోదు కదా. ఊళ్ళల్లో అన్నీ కడతారు, మనం కూడా కట్టుకుంటాం. కానీ ఒక సిద్ధాంతి, ఒక పీఠాధిపతి చేతుల మీద జరిగితే ఇంకా బాగుంటుందన్న కాన్సెప్ట్ తోటి అప్పుడు మా మిత్రుడు ఒక అతను వాళ్ళ బావ నందగోపాల్ అని, ఇప్పుడు ప్రజెంట్ సివిల్ ఐఆర్ఎస్ఐగా ఉన్నాడు నందగోపాల్. అతను ఆ జీయర్ స్వామి వారి భక్తుడు. ఆయనతో పాటుగా మంచిర్యాలలో చాలామంది ఉన్నారు భక్తులు. జీయర్ స్వామి వారు మంచిర్యాలకు చాలా సందర్భాలలో వస్తూ ఉంటాడు. అయితే జీయర్ స్వామి వారు మనం పిలిస్తే పలుకుతాడు, మనం వస్తాడు. జీయర్ స్వామి సంరక్షణ లోపల, జీయర్ స్వామి పర్యవేక్షణ లోపల మనం ఈ దేవాలయం గట్రా నిర్మించుకున్నట్టయితే బాగుంటుంది గణేష్ గారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సరే, ఏదైతేనేమి మరి జీయర్ స్వామి సలహా మేరకే కట్టుకుందామన్న కాన్సెప్ట్తో మా అధికారులు మేము ఒక 10-15 మంది ఆ నందగోపాలును తోడెట్టుకొని భీమవరంలో ఉన్న రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము ఒక దేవాలయం కట్టుకోవాలనుకుంటున్నాం, మీ సలహా మేరకు ఎట్లుంటే బాగుంటుంది ఏందనేది మీరు వచ్చేసి మీరు దగ్గరుండి ఏది ఎక్కడ ఎలా ఉంటే బాగుంటుంది అనేది మీ సూచనల మేరకు అయితే మీ సూచనలు ఇస్తే బాగుంటుందని చెప్పేసి మిమ్మల్ని కోరుకొని ఇక్కడ ఇంత దూరం వచ్చినాం స్వామి అనగానే తప్పకుండా బాబు అని అతను భీమవరంలో ఉన్న రామచంద్ర జీయర్ స్వామి వారు ఓ రోజు వచ్చి ఈ స్థలాన్ని చూసి చాలా అద్భుతమైన ప్రదేశం ఇది, ఇక్కడ మంచి దేవాలయం కట్టుకోవచ్చు, ఆ దేవాలయం భవిష్యత్తులో ఒక చరిత్ర కలిగే ఒక క్షేత్రంగా తయారైపోతుందని కూడా అతను ఆ ప్రవచనాలలో చెప్పిండు. అట్నే ఈరోజు ఈ దేవాలయం ఇంత అద్భుతంగా తయారైపోయింది. ఒక 3 సంవత్సరాల తర్వాత దేవాలయ నిర్మాణం స్టార్ట్ చేసిన 2008లో శంకుస్థాపన చేస్తే 2011లో దేవాలయం పూర్తి నిర్మాణం అయిపోయి ఉన్నది. జూన్ మాసం 2011లో బ్రహ్మోత్సవాలు జరిగినాయి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆలయం దినదినంగా అభివృద్ధి చెందుతూ ఈరోజు కొత్తగా వరహాస్వామి గోవిందరాజు దేవాలయాలు కూడా వెలిసినాయి. అట్నే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ఒక దాత అతను మొత్తానికి సొంతంగా ఒక్కడే ఒక 20 లక్షలు ఖర్చు పెట్టి అది కట్టుకున్నాడు. తర్వాత ఈ భూవరాహస్వామి గోవిందరాజ దేవాలయాన్ని కూడా ఒక దాత తండ్రి కొడుకులు ఇద్దరు మంచి వ్యాపారవేత్తలు, ఒకతను డాక్టరు, వాళ్ళ సంకల్పంతో ఈ వరహాస్వామి గోవిందరాజ దేవాలయం కూడా అయిపోయింది. అట్నే ఆ కోనేరుకు ఇప్పుడు మనకున్న పుష్కరిణి అని ఉన్నది, ఆ పుష్కరిణి ఒక దాత ఇచ్చిండు.
ముంగటున్న ముఖద్వారం ఇంకొక దాత ఇచ్చిండు, ములకల నుండి ఒక దాత. తర్వాత ఆ దేవాలయం మీద ఉన్నటువంటి దశావతారాలు దానికి ఒక దాత ఇచ్చిండు. ప్రతిది కూడా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రోద్బలంతో పోలీసులు ఇంత చేసినప్పుడు మా వంతు సాయంగా మేము ఏదో చేయాలన్న సంకల్పంతో వాళ్ళు కూడా మంచి కోఆపరేషన్ చేస్తున్నారు. ఇయర్లీ ఇయర్లీ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం ఒకటి జరుగుతూ ఉంటుంది, ధనుర్మాస ఉత్సవం జరుగుతుంటుంది, అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి.
ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళకు జరిగినటువంటి ఏమన్నా అనుభవాలను మీతో పంచుకోవడం జరిగిందా?
బ్రహ్మోత్సవాల టైంలో కూడా గరుడ ప్రసాదం అని ఇస్తారు. పిల్లలు కాని వాళ్లకు, పెళ్ళిళ్ళు కాని వాళ్లకు ఆ ప్రసాదం ఏంటంటే ఖచ్చితంగా పిల్లలు అవుతారని. అది వాస్తవంగా ఆ ప్రసాదం తిన్న భక్తులే నేరుగా నెక్స్ట్ మళ్ళీ ఉత్సవానికి వచ్చేటప్పటికి గణేష్ సార్ వీడు గరుడ ప్రసాదమే అని చెప్పుకొని ఆనందపడ్డ సందర్భాలు కూడా నేను చాలా మందిని చూశాను. ఆ యొక్క ఈ దేవాలయానికి అంత మహత్యం ఉందని చెప్పుకుంటాను.
భక్తులు వారి కోరికలు తీర్చమని దేవుడిని మొరపెట్టుకున్న తర్వాత ఎన్ని రోజుల్లో వాళ్ళ కోరికలు తీరుతున్నాయని మీకేమైనా వివరించడం జరిగిందా?
అవును, చాలా సందర్భాలలో ఒక అతను పాత మంత్రాల్లో ఉన్నాడు, ఒక వ్యాపారవేత్త. అతను దేవాలయాన్ని చూసి బాగా అద్భుతంగా ఉన్నది ఈ దేవాలయం అని చెప్పేసి వస్తూ మనస్ఫూర్తిగా అతను ఒకటి ఎన్ని రోజుల్లో ఒక చిన్న కోరిక మిగిలిపోయిందట. అతనికి ఉన్నది ఒక చిన్నపాటి ఇంత ల్యాండ్ ఉన్నది. ఆ ల్యాండ్ అమ్ముకుంటే తప్పితే అతను ఇల్లు కట్టుకోలేడు, ఆయన పరిస్థితి అది. ఈ ల్యాండ్ అమ్మాలనుకుంటే దానికి సరైన రేటు పలకట్లేదు. అప్పుడు ఈ భగవంతునికి వచ్చేసి మన గోవింద క్షేత్రంలో ఉన్న వెంకటేశ్వర స్వామికి మొరపెట్టుకున్నాడు. అయ్యా, నాకున్నది ఏకైకది ఈ యొక్క ల్యాండ్ మాత్రమే, ఈ ల్యాండ్ అమ్ముకుంటే తప్ప నేను ఇల్లు కట్టుకోలేను, మరీ దాన్ని తీసేసినట్టుగా అడుగుతున్నారు, నా పరిస్థితి ఏంది అని ఆయనకు మనస్ఫూర్తిగా మొక్కుకున్నందుకు 20 లక్షలైనా అమ్మేద్దాం రాణికాడికి రాయనుకున్న అతను 80 లక్షలకు వేరే అతను కొనుక్కుంటే ఆ అద్భుతాన్ని ఈ గోవింద క్షేత్రంలో మైకు పట్టుకొని చెప్పిండు అతను బ్రహ్మోత్సవాల టైంలో కూడా. అది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఈ దేవాలయంలో జరుగుతున్న అద్భుతాల గురించి అతను చెప్పడం, మైక్ పట్టుకొని ఇది వచ్చిన భక్తులందరూ కూడా మంత్రముగ్ధులైపోయారు. అట్నే మా దగ్గర ఒక అసిస్టెంట్ కమాండెంట్ అని ఉండే, అతను వాళ్ళ అమ్మకేదో బాగలేదని, ఆ అమ్మకు దగ్గరలో ఉండాలి నేను, మరి నాకు ట్రాన్స్ఫర్ కావాలి, అవ్వట్లేదు, ఏ ప్రయత్నం చేసినా లేదు బాబు ఉద్యోగరీత్యా అది అంతే కామన్ అని అంటారు అని చెప్పేసి అతని మనసులో ఉన్న ఆవేదనను వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి ఇదే బ్రహ్మోత్సవాల టైంలో కూడా, అయ్యా నా తల్లిగారికి బాగలేదు, మరి నన్నేమో తీసుకొచ్చి ఇక్కడ ఈ బెటాలియన్లో ఇచ్చారు, నేను ఆడికి ట్రాన్స్ఫర్ అయిపోవాలనుకుంటున్నా, కానీ మార్గాలు అయితే ఏం కనబడతలేదు, ఏ అద్భుతం చేస్తావో ఏ మహత్యం చేస్తున్నావు, మా అమ్మగారికి సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించి నాకు ఆ దగ్గరలో ఉన్న బెటాలియన్కి ట్రాన్స్ఫర్ చేయించగలిగితే మీకు నేను రుణపడి ఉంటాయి అని మనసులో అనుకున్నాడట. బస్ తెల్లారి ఆర్డర్ వచ్చేసింది. ఈ అద్భుతాన్ని అతను మాటల్లో కాకుండా భగవంతుని దగ్గర ఎంత పవర్ ఉన్నది అనేది మాకు ఓ రోజు అసెంబ్లీలో మేమంతా అసెంబ్లీ అయినప్పుడు అతను చెప్తే మేము ఆశ్చర్యపోయాను. అతనికి జరిగిన అనుభూతిని ఒక భగవంతుని దగ్గర ఇంత పవర్ ఉన్నది, నేను ఏదో ఒకటి ఈ ఆలయానికి ఏదో చేయాలని చెప్పేసి 25,000 రూపాయలు పెట్టేసి గొడుగు తీసుకొచ్చి ఇచ్చిండు స్వామివారికి. ఉత్సవాలలో పట్టుకొని తిరిగే గొడుగు. ఇట్లా చాలామంది. ఇంకా ఈ ఆలయానికి విశిష్టత ఏంటంటే, ఈ ఆలయ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారికి పునుగు పిల్లి తైలం అనేది ఒకటి పెడతారు కదా, అలాంటి పునుగు పిల్లులు ఈ దేవాలయంలో కన్స్ట్రక్షన్ టైంలో కూడా ఒక 3 పిల్లులు వచ్చినాయి. అది ఏంటిది ఏంటిది అని చెప్పేసి మేము ఇవి వింతగా ఉన్న ఈ జీవులు అని చెప్పేసి ఫోటో తీసేసి రామచంద్ర జీయర్ స్వామి వారికి చూపించినాం. రామచంద్ర జీయర్ స్వామి వారికి చూసి, బాబు ఇవి పునుగు పిల్లులు, ఇవి ఎక్కడున్నాయంటే మన దేవాలయానికి వచ్చినాయి, మన స్టోర్ రూమ్లో అవి ఉన్నాయి స్వామి, అవి వెళ్తలేవు ఇదనంటే ఉంచండి, వీటిని ఎట్లా సంరక్షించాలో తెలుసుకొని నీకు చెప్తా, వీటి యొక్క అద్భుతం అంతా ఇంత కాదు అని చెప్పేసి జీయర్ స్వామి వారు అన్నారు. ఈలోగా ఈ ఫ్రీడమ్ ఎనిమల్స్ కదా, వీటిని మీరు బంధించడం కరెక్ట్ కాదని మా దగ్గర ఇక డిపార్ట్మెంట్లో అన్నప్పుడు రకరకాల మనసులు ఉంటారు, అది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక ఆఫీసర్ వచ్చేసి వాటిని వదిలిపెట్టమన్నారు, వాటిని బయటికి వెళ్ళగొట్టారు. కానీ ఆ అద్భుతం ఇప్పటికీ మర్చిపోలేకపోతుంది. ఆ భగవంతుడు ఎక్కడ లేనటువంటి పిల్లులను ఈ మన గోవింద క్షేత్రంలో ఎందుకు ప్రత్యక్షం చేసిండో కూడా ఆ అద్భుతం ఏందో కూడా మాకు ఇప్పటి వరకు ఇంకా మేము మంత్రముగ్ధులుగానే ఉండిపోయాము.
మాకు ఈ ఆలయ విశేషాలను పూర్తిగా తెలియజేసిన ఆలయ పూజారి నరసింహాచారి గారికి మరియు హెడ్ కానిస్టేబుల్ తొంగల గణేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై గోవింద.
భక్తులందరూ కూడా మా గోవింద గుడిపేట గోవింద క్షేత్రంలో ఉన్నటువంటి పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి వారి యొక్క దీవెనలు, వారి యొక్క స్వామి వారి యొక్క ఆశీర్వాదాలను మీరందరూ భక్తులందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నా.